మీకేమున్నాయి, ఆటో డ్రైవర్లే కదా, మీకు బాధలు ఏమున్నాయని చాలా మంది అంటారు. మాకు బాధలు నువ్వు చెప్పినట్టు ఏమీ లేవన్నా, కానీ బోల్డు బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల గురించి తెలుసుకుంటే రాత్రులు నిద్రట్టదు. పొద్దున్నే లేచి వ్యాపారం చేద్దామంటే సీరియల్ వేస్తే రెండు వందల నుంచి మూడు వందల లోపే సంపాదించగలుగుతున్నాం. నెలకు వచ్చేటప్పుడు తొమ్మిది వేలు ఏమో వాయిదా కట్టాలి, ఇంటి రెంట్ కట్టాలి, పాలు బిల్లు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఇలాగే చాలా వాటికి చాలా విధంగా నలిగిపోతున్నాం. దీని గురించి ఎవ్వడికి తెలియదు. ఒక్కొక్కడు వచ్చేసి కామెంట్ చేసేస్తాడు, మీకు ఆటో వాళ్ళకి బాగా జరిగింది ఫ్రీ బస్ పెడతాం అని ఒకడు అంటాడు, లేదా మీకు ఇలాగే జరగాలని ఇంకొకడు అంటాడు, మీకు ఇలా జరగటం మంచిదే అని ఇంకొకరు కూడా అంటారు. ఆలోచించండి అబ్బా, ఒక్క నెల మా ప్లేస్ లో ఉండి నెలకు వచ్చేటప్పుడు తొమ్మిది వేలు, రోజుకు వచ్చేటప్పుడు మూడు వందల రూపాయలు చెప్పిన పక్కన పెట్టి ఒక్క నెల తొమ్మిది వేలు పెట్టి ఒక వాయిదా కట్టి అప్పుడు చెప్పండి అబ్బా, మా కష్టాలు మా ఇబ్బందులు మా సిచ్యువేషన్లు అప్పుడు తెలుస్తుంది. ఈ రోజు ఏదో చూసి కామెంట్ పెట్టేసే వాళ్ళు చాలా మంది అన్నారు. ఒక్క రోజు ఒక ఆటో డ్రైవర్ గా బతికి చూడు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయో మాకు తెలుసు. చూసే వాళ్ళు ఏమంటారంటే వీళ్ళకేంట్రా రెండు వందల.